నేను 2024 మన ఎలక్షన్స్ టైంలో కొన్ని వీడియోస్ చేశాను. సరే, ఎవరి కోసం నేను వీడియోలు చేశానో నాకైతే తెలియదు, కానీ ప్రత్యర్థులకు మాత్రం నా వీడియోలు ఒక రకంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టిన మాట వాస్తవ విషయమే. అనేకసార్లు నాకు ఫోన్ కాల్స్ వచ్చాయి, జాగ్రత్త తమ్ముడు, నెక్స్ట్ గవర్నమెంట్ మారితే నిన్ను వదిలిపెట్టాం. సరే, ఇంకా కొంతమంది అయితే కొన్ని పదాలు మాట్లాడారు. అవన్నీ కూడా నేను చెప్పదలుచుకోవట్లే, ఎందుకంటే నేనేదో హీరోని అని చెప్పుకోవటం కోసం నేను చెప్పట్లేదు. కాకపోతే నేను ఒకటి నిర్ణయం తీసుకుంది ఏంటంటే, ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు లాంటి ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రం బాగుంటుంది అని నేను అనుకున్నా. ఆ తర్వాత మాకు వచ్చిన అభ్యర్థి కూడా చాలా షార్ట్ టైంలో కూడా ఒక హై ప్రొఫైల్, చాలా సమాజానికి ఆ కుటుంబం కూడా బాగా సేవ చేసింది. కాబట్టి వాస్తవానికి నేను దర్శి రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడలేదు. పొలిటికల్స్గా మాట్లాడితే స్టేట్ వైజ్గా మాట్లాడాను. వచ్చిన మనిషి ఎస్ అలాంటి వ్యక్తి నియోజకవర్గానికి ఉంటే డెవలప్మెంట్ బాగా చేస్తారు అనేటువంటిది నేను మనస్ఫూర్తిగా నమ్మాను. సో ఆ ఉద్దేశంతో, అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలవాల్సినటువంటి స్థానాల్లో మా నియోజకవర్గం కూడా ఉండాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. కాబట్టి ఫస్ట్ టైం ఒక కొంచెం వ్యక్తిగతంగా లోతుగా వెళ్ళి మాట్లాడాను. నేను ఎక్కడ మాట్లాడినా కూడా అవతల వ్యక్తులు మాట్లాడిన దానికి నేను కౌంటర్ ఇచ్చానే తప్ప నుంచి ఎక్కడా కూడా వ్యక్తిగత విషయాల్లోకి నేను వెళ్ళలేదు. ఎవరిని కూడా అసభ్య పదజాలాన్ని నేను ఉపయోగించలేదు. ఎక్కడ ఎవరినైనా మీరు నా వీడియోస్ అనేవి చూసుకోండి, ఈ నియోజకవర్గం స్థాయిలో ఎవరిని కూడా నేను వ్యక్తిగతంగా వాళ్ళ వ్యక్తిగత హరణానికి నేను పాల్పడలేదు. కొన్ని సందర్భాలలో నేను కొన్ని వీడియోస్ మాట్లాడినప్పుడు నాకు కొంతమంది ఫోన్ కాల్ చేశారు. ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదేదో మాట్లాడతారు, ఈసారి అవసరమైతే నీ సంగతి తేలుస్తాం అది ఇది అని చెప్పేసి మాట్లాడారు. కొంతమంది అయితే పొలైట్గా తమ్ముడు ఎందుకురా అంత పర్సనల్గా వెళ్ళాలి అసలు అవసరం లేదు అని చెప్పేసి మాట్లాడారు. సరే, ఏది ఏమైనా ఒక యుద్ధం మొదలైంది 2024లో. గెలుపోవటం అనేవి పక్కన పెట్టేస్తే నేను మాట్లాడిన వీడియోలు ఇప్పుడు ఎవరి కోసం నేను వాళ్ళకి ఎంతవరకు దగ్గరైనా తెలియదు, కానీ ప్రత్యర్థులకైతే మాత్రం బాగా స్ట్రాంగ్గా తగిలాయి. తగిలి సరే నేను మాట్లాడిన దానికి వాళ్ళు కౌంటర్ వీడియోస్ ఇస్తే నేను బాధపడేవాడిని కాదు. నాలాంటి ఒక సాధారణమైన వ్యక్తి గురించి వీళ్ళు ఈ స్థాయిలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటే, మరి ఇప్పుడు ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న అభ్యర్థి మీద అంతకు 4 రెట్లు కాంట్రవర్సీని తప్పుడు ప్రచారాలు చేయలేరా అనే దానికి ఒక నిదర్శనం అనేది నేను వాస్తవ విషయం చెప్తున్నా. సరే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు విషయంలోకి వెళ్తే నా విషయం తీసుకుందాం. నేను దర్శి నియోజకవర్గంలో దాదాపుగా 2012 దగ్గర నుంచి కూడా దర్శి నియోజకవర్గంలోనే నేను అసలు ఇక్కడ స్థిరపడిపోయా. అంతకుముందు అయితే మా విలేజ్ వైజ్గా నేను వస్తా పోతా చదువు పరంగా అట్లాగా వెళ్ళిపోయింది. సో 2014 నుంచి కూడా నేను ఎక్కడా కూడా ఎక్కడ ఏ స్టేట్స్లో ఉంది కానీ ఎక్కడా ఉంది కానీ లేదు, దర్శి నియోజకవర్గంలోనే ఉన్న అందరికీ సుపరిచితులు. నా ముఖం చూసినప్పుడే ప్రతి వాళ్ళు కూడా పలకరిస్తారు, ఓకే తమ్ముడు అని అంటారు. అయితే ఇప్పుడు ఏ విషయం అయితే ఇప్పుడు వీడు ఒకడు మాట్లాడాడు నా గురించి, వాడు అందులో కోటారెడ్డి అని పెట్టాడు. సరే, రీల్స్లోకి వచ్చేసరికి డాన్ రెడ్డి అంట. మరి ఎవరికి ఆయన డానో నాకు తెలియదు కానీ
ఇతని పేరు katuri srikanth. ఇతను దర్శి నియోజకవర్గంలో ప్రజలను మభ్యపెట్టడానికి దొంగ ఛానల్ స్టార్ట్ చేశాడు. ఇతను కంప్లీట్ టీడీపీ కోవర్ట్. మీరెవరు ఇతను నమ్మద్దు. ఓకేనా? ఇక్కడ ఆల్రెడీ 10-15 కేసులు ఉండి ఏది తెలంగాణ స్టేట్లో అందరిని జనాలు చీట్ చేసి, ఓకేనా, ఆ డబ్బులతో దొంగతనంగా హైదరాబాద్ ఇతను ఉండట్లా, ఏపీలో ఉండట్లా, ఎక్కడ ఉంటుందో అతనికే తెలియదు. దొంగతనంగా ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇతను మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ రావాలి, టీడీపీ గవర్నమెంట్ వస్తే నేను దర్శకుని ఉంటాను అనే ఉద్దేశంతో ఉంటాడు. సో ఇతన్ని నమ్మద్దు ఎవరు. అది టీడీపీ కార్యకర్తలు సరే, మీరు నమ్మితే మీ దురదృష్టం, నేనేం చెప్పలేను. ఆ తర్వాత తెలిసింది మీకు. ఇతని పేరు katuri srikanth.
So హైదరాబాద్లో నా మీద 15-20 కేసులు ఉన్నాయంట. తర్వాత నేను చాలామందిని చీట్ చేశానంట హైదరాబాద్లో. అక్కడి నుంచి పారిపోయి ఆంధ్రప్రదేశ్కి వచ్చానంట. ఇంకా ఎక్కడో దాంకొని నేను వీడియోలు చేస్తున్నానంట. అంటే ఒక సాధారణమైనటువంటి కార్యకర్తలు మాట్లాడితేనే వాళ్ళ మీద ఈ స్థాయిలో వ్యక్తిగతంగా వాళ్ళ మీద నిందలేస్తున్నారు. First of all Telugu Desam party covert అన్నారు. నువ్వు అవన్నీ మాట్లాడిన నా మీద 15 కేసులు ఉన్నాయి, చీట్ చేశాడు, ఇవన్నిటి కూడా నేను బాధపడలేదు. కానీ బ్రదర్, తెలుగుదేశం పార్టీ కోవర్ట్ అన్నావు కదా, దానికి నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను కోవర్ట్ని కాదు, నికారసైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శిని. అలాగే మీ గుడివాడ నియోజకవర్గంలో నా మీద నువ్వు చెప్పినట్టు తెలంగాణలో నా మీద కేసులు నమోదవలా, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే నా మీద ఆంధ్రప్రదేశ్లోనే కేసులు నమోదయ్యాయి. అది గుడివాడ ప్రాంతంలో ఒకటి, అట్లాగే సింగనమల నియోజకవర్గంలో ఒకటి, తర్వాత మన జోగి రమేష్ పెడన నియోజకవర్గంలో ఒకటి. ఇలా చెప్పుకుంటా పోతే ఒక 7-8 కేసులు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడు, కించపరిచారనే ఉద్దేశంతో కేసులు పెట్టారు. కానీ అరెస్ట్ చేయలేదులే, కాకపోతే స్టేషన్ దాకా రమ్మని కూర్చోబెట్టేసి పంపించడం అలాగా చేశారు. ఒక రెండో విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కోవర్ట్ అన్నా, నేను కోవర్ట్ని కాదు, నికారసైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, అలాగే ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శిని. అలాగే ఇంకొక మాట కూడా చెప్తున్నా నేను, విను.
మీరు ఎవరైతే కోవర్ట్ అంటున్నారో వాళ్ళు నా దగ్గరికి ప్రపోజల్ తీసుకొచ్చారు. నువ్వు సైలెంట్గా ఉంటే నీకు ఇంత ఇస్తాము అని చెప్పేసి చెప్తే నేను ఒకటే చెప్పా, అవి తీసుకొచ్చి ఇక్కడ పెడితే తగలబెట్టి పంపిస్తానని చెప్పా. మేము ఒకవేళ ఈ పార్టీ నచ్చకపోతే ఈ పార్టీకి రాజీనామా చేసి ఏ పార్టీలన్నా పనిచేయదలుచుకుంటే ఆ పార్టీ కండవ కప్పుకొని మేము నికారసుగా నిజాయితీగా పనిచేస్తాం, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక పార్టీ కోసం నేను పనిచేయాలనుకుంటే నికారసుగా పనిచేస్తా, ఈ పార్టీకి రాజీనామా చేసి పనిచేస్తా. అంతేగాని ఈ పార్టీలో ఉంటూ లేకపోతే ఇంకొకటి లేదా న్యూట్రల్గా ఉంటున్నానని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా ఎవరికి చెప్పలేదు. నేను ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికైనా నువ్వు లైవ్ పెట్టుకో, ఇంకోటి రికార్డ్ ఆన్ the record పెట్టుకో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, తెలుగుదేశం పార్టీ వస్తేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మేటువంటి నేను నికారసైనటువంటి కార్యకర్తని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది చాలా పెద్ద గుర్తింపు. ఈ ఐటీడీపీ రాష్ట్ర కార్యదర్శులు ఇవన్నీ కూడా మాకు అవేం అనిపించవు. కానీ తెలుగుదేశం పార్టీ వస్తే రాష్ట్రం బాగుంటుంది అనేటువంటి ఒక అకుంతల దీక్షతోటి సైన్యంలాగా పనిచేసేటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళ యొక్క దుస్సాహసాలని అలాగే వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని మాత్రం మేము ఎత్తి చూపాం తప్ప నుంచి నేను ఎక్కడా కూడా అసభ్య పదజాలాన్ని వాడలేదు. కొంతమందికి మాత్రమే అప్లికేటెడ్, మళ్ళీ అందులో కూడా చెప్తాను. ఎందుకంటే కొడాలి నాని లాంటి వాడికి, లేదా పేర్ని నాని లాంటి వాడికో, లేకపోతే ఇంకా నలుగురు ఐదుగురు క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళకి నేను సార్ అమ్మ అయ్యా అనే పదం నేను ఎప్పుడు వాళ్ళ పోసాని కృష్ణమురళి అంటే నేను ఎప్పుడు వాడలేదు, వాడను కూడా. ఎందుకంటే దున్నపోతుని కదిలియాలంటే ముళ్ళుగారితోటే పొడవాలి కాబట్టి నేను ఎప్పుడూ కూడా వాడలేదు. నేను చెప్తున్నా మిగతా వాళ్ళ ఎవరి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, అవినాష్ రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఈవెన్ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి కూడా నేను చాలా గౌరవంగా మాట్లాడాను. కొంతమంది మీరు పర్సనల్గా వెళ్తున్నారు, మీ సంగతి తేలుస్తాం ఇవని చెప్పి కొంతమంది నాకు మాట్లాడిన వ్యక్తులు, నేనేం దాని గురించి కూడా నేనేం భయపడట్లేదు. ఎందుకంటే వర్షాకాలం వచ్చిన తర్వాత ఎట్లాగైతే ఋతువులు 3 నెలలకు ఒకసారి మారుతాయో, ఖచ్చితంగా ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉందని చెప్పి మీరు ఎగిరితే రేపు గవర్నమెంట్ మారిన రోజు అంతకు 2 రెట్లు మేము పోరాడతామే తప్ప నుంచి భయపడి పార్టీ జెండా వదిలేసేటువంటి పరిస్థితులు అయితే మేము లేము. సో ఇది నేను నా క్యారెక్టర్ నేను ఫుల్గా చెప్పుకున్నా. హైదరాబాద్లో పరిధిలో ఎక్కడైనా సరే నేను ఎవరికైనా ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వాలని కానీ, లేదు ఒక వ్యక్తినిగా నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని చీట్ చేశానని కానీ, నిజంగా చెప్తున్నా, ఇంకా ఓపెన్గా చెప్తున్నా, నేను కూడా కమ్మ బిడ్డనే.
నువ్వు రేపేదో ఎలక్షన్స్లో ఇదేదో ఒక పార్టీ వర్గ తీసుకొసుకుంటారేమో, నేను దాన్ని కూడా ఓపెన్గా చెప్తున్నా. ఎందుకు ఈ పదాన్ని కూడా వాడానంటే, నువ్వు నికారసైన రెడ్డివి అయితే ప్రూవ్ చేయి, బహిరంగంగా క్షమాపణ చెప్పి వాళ్ళకి డబ్బులు నేను చెల్లించలేని పరిస్థితిలో ఉంటే అవసరమైతే నాకున్నటువంటి పొలాన్ని అమ్మైనా వాళ్ళకి నేను కట్టేస్తా. లేదు ఇంకా చెల్లించలేని పరిస్థితిలో ఉంటే నా అవయవాలను అమ్మైనా వాళ్ళకి ఆర్గానిక్ డొనేట్ చేసైనా నేను క్లియర్ చేసుకుంటా బాకీ. ఈవెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నీకు ఓపెన్గా చెప్తున్నా, ఊరికే ఉట్టి మాటలు మాట్లాడటం కాదు, ఊరికే ఒక వ్యక్తి మీద నింద వేయటం కాదు, నేను ఓపెన్గా చెప్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా చెప్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే తెలంగాణలో కానీ ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కానీ నేను ఎవరికైనా ఎవరినైనా చీట్ చేసినట్టుగా నువ్వు ప్రూవ్ చేయి. నేనే కొంతమందికి షూరిటీ సంతకాలు పెట్టేసి ఆ పేమెంట్లు ఇప్పటికి కూడా నేను కడుతున్నా. అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నాలాంటి ఒక వ్యక్తి పార్టీ కోసం పోరాడితేనే ఇలాంటి నిందలు ఎంత చీప్గా మాట్లాడారు, ఇంత చీప్గా నిందలు వేశారంటే ఇక ప్రస్తుతం దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీద ఎన్ని కాంట్రవర్సీలు క్రియేట్ చేస్తారు, ఎన్ని తప్పులు ప్రచారాలు చేస్తారు, అది ఆలోచించుకోవాలి మనం కూడా. మీకు అర్థమైతే ఉంటుంది. నేను ఈవెన్ దర్శి నియోజకవర్గంలో నేను అందరికీ తెలిసిన వ్యక్తిని, ఎక్కడో దాంకున్నాను అంటాడు. 2024లో నేను స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడలేదా? బహిరంగంగా మాట్లాడలేదా? పబ్లిక్ వాయిస్ తీసుకోలేదా? దాంకోవాల్సిన అవసరం ఏముంది? పోనీ నీ దగ్గర నేను ఫలానా వ్యక్తులను చీట్ చేశాననే డేటా నీ దగ్గర ఉంటే తీసుకురా, నేను సంతకాలు పెట్టిన నోట్లు ఉంటే తీసుకురా, నేను సంతకాలు పెట్టిన చెక్కులుంటే తీసుకురా. పోనీ నోటు కాదు, నోటి మాట కాదు, నా వాయిస్ తోటి నేను వాళ్ళతో ఫోన్ కాల్లో మాట్లాడి నేను మీకు డబ్బులు చెల్లించాలి, చెల్లిస్తానని చెప్పిన వాయిస్ కాల్స్ ఉన్నా కూడా తీసుకురా. డబ్బులు పే చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అర్థమైందా? నీ గుండె నీ నీ గుండె నీ ఎజెండా ఎవరి కోసం పనిచేస్తున్నావో అందరికీ తెలుసు. తర్వాత ఆ ప్రొఫైల్లో మీరు అందరు చూస్తే అర్థమైద్ది. నేను ఇంకా వ్యక్తిగతంగా మాట్లాడవచ్చు, కానీ అతను నా వ్యక్తిగతంగా ఏం మాట్లాడలేదు. నేనేదో తప్పు చేశాననే ఉద్దేశంతో మాట్లాడాడు కాబట్టి అంతవరకే నేను సమాధానం చెప్తున్నా. సో ఈ వీడియో చాలా పాతదే, కానీ సమాధానం ఎందుకు చెప్పానంటే ఇప్పుడు దర్శి నియోజకవర్గంలో చాలామంది ఒక పాప గండాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సో వాళ్ళకి ఈ ఉదాహరణ, ఎవరైతే ఇలాంటి అవాస్తవాలు నమ్ముతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఉదాహరణ. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నేను చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే దర్శి టౌన్ గడియార స్తంభం దగ్గరకు నేను ఎవరికైనా అప్పున్న నోటు తీసుకొని రా, తెలంగాణలో ఎవరికైనా ఒక్క రూపాయి నేను డబ్బులు బాకీ ఉన్నాను, తెలంగాణలో నేనున్నాను అని చెప్తే, నేను వ్యాపారరీత్యా కొంతమందికి షూరిటీ సంతకాలు పెట్టి దర్శి నియోజకవర్గంలో నేను ఇప్పటికీ కూడా నేను కొంతమందికి డబ్బులు చెల్లించా. ఇంకా కొంతమంది ఇంకా దగ్గరకు వచ్చిన ఆల్మోస్ట్ అన్ని క్లియర్ అయ్యి వస్తున్నాయి, వాళ్ళే కూడా చెల్లించడానికి రెడీగా ఉన్నా, ఒకరిద్దరు తప్పనిచ్చి. తెలంగాణలో ఎవడైనా సరే నేను నీకు అప్పున్నానని చెప్తే గడియార స్తంభం దగ్గరకు వచ్చి, మా గడియార స్తంభం దగ్గర కెమెరా ఇది మైక్ పెట్టారు, ఫలాని katuri srikanth ఇదిగో నాకు ఇంత అప్పున్నాడు, నేను తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చాను అని చెప్పేసి నువ్వు ప్రూవ్ చేయి, నేను డబ్బులు కట్టడానికి సిద్ధంగా ఉన్నా. డబ్బులు కట్టలేకపోతే అదే సెంటర్లో నిన్ను నీ కాళ్ళ సందును దూరి క్షమించమని చెప్పి బహిరంగంగా అడగటానికి నేను సిద్ధంగా ఉన్నా. అదే వీడియోని నేను నా ఛానల్లోనే పబ్లిసిటీ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఇది నిజాయితీకున్న నికారసైన దమ్మున్నోడు చెప్పే మాట. నువ్వు ప్రూవ్ చేసుకో చేతనైతే, నీకు దమ్ముంటే ప్రూవ్ చేసుకో, నేను రెడీగా ఉన్నా. అప్పుడు ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నా, నాలాంటి వ్యక్తి మీద ఇంత చెత్త కాంట్రవర్సీలు క్రియేట్ చేశారంటే మీరు ఆలోచించుకోండి, ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఇంకెన్ని ఎలిగేషన్స్ క్రియేట్ చేస్తారు, ఎన్ని అసత్య ప్రచారాలని ప్రజల్లోకి తీసుకెళ్తారో. మేమేమీ తెలియదు, మేము అమాయకులం, మేము అసలు అవినీతి అంటే ఏంటో తెలియదు, మా ఇళ్లలోనే రాదు అవినీతి. సత్యహరిశ్చంద్రుడి ఇంటి పక్కన మా ఇల్లు. నేను ఇంకా చాలా మాట్లాడగలను, కాకపోతే నేను మొన్న కొన్ని కారణాల వల్ల వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళకూడదు. సరే, ఏదో మనం ఒక వ్యక్తిని అభిమానించాం, అలాంటి వ్యక్తి వస్తే నియోజకవర్గం బాగుంటుందని చెప్పేసి మనం మాట్లాడాం ఆ రోజు. అంతేగాని మాకేం ఆయనతో ఆస్తి తగాదులు ఇంకొకటి వారసత్వ తగాదులు ఏమీ లేవు. సరే అయిపోయింది, మళ్ళీ ఎప్పుడు 2029లో వచ్చే ఎలక్షన్స్కి ఇప్పుడాంచే మనకి ఎందుకులే అనే ఉద్దేశంతో నేను ఎప్పుడూ కూడా వ్యక్తిగతంగా మాట్లాడలేదు. మొన్న మాట్లాడిన వీడియో కూడా వేరే వ్యక్తి మా ఇన్ఛార్జ్ గురించి తప్పుగా మాట్లాడినప్పుడు మాత్రమే దానికి కౌంటర్ వీడియోగా నేను మాట్లాడాను తప్పనిచ్చి. ఒకటి విషయం, మీ నాయకుడు మీకు ఎంత ముఖ్యమో మా నాయకురాలు కూడా మాకు అంతే ముఖ్యం. చెప్తున్నా, మీరు మీ నాయకుడు ఆత్మగౌరవం దెబ్బతినిందన్నప్పుడు ఎప్పుడైతే మీరు మాట్లాడారో, మేము మా నాయకురాలి మీద కానీ మా ఇన్ఛార్జి మీద కానీ ఎటువంటి అగౌరవమైన కించ పదాలు మా చెవిని పడినప్పుడు ఖచ్చితంగా దాని గురించి మేము మాట్లాడతాం. 33 నాటి నువ్వు అరెస్ట్ చేయి, జైల్లో పెట్టు, కొట్టించు, వీడియోలు తీసుకో, వీడియోలు తీసుకెళ్ళి వీడియోలు పెట్టుకో, లేకపోతే పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చినప్పుడు మా మీద ఏదైనా మీరు కొన్ని పోస్టులు పెట్టుకోండి, దాని గురించి నేను భయపడదలుచుకోవాలా.
దాని గురించి మేము భయపడదలుచుకోలే. మీరు అభిమానించే వాళ్ళు మీ దృష్టిలో ఎంత ఉన్నత స్థానంలో ఉండాలనుకుంటారో మేము అభిమానించేటువంటి మా వాళ్ళు కూడా మాకు అంత ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పేసి మాట్లాడారు. ఇంకా మీ వాళ్ళు మాట్లాడినటువంటి పెట్టినటువంటి కొన్ని అసభ్యకరమైనటువంటి, నిజంగా చెప్తున్నా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ రోజు కూడా లైన్ దాట్లా ఈ రోజుకి కూడా. కానీ వాడెవడో మొన్న చెప్పుకోవటానికే మరి వాడు వాళ్ళ యొక్క పదాలు కూడా నేను మాట్లాడదలుచుకుంటా, చెప్పుకోవటానికి అసహ్యం వేసే స్థాయిలో ఒక ఆడపిల్లని కూడా చూడకుండా, ఈవెన్ మన ఇంట్లో కూడా ఒక ఆడపిల్ల ఉంటుంది అనేది కూడా చూడకుండా అది చెప్పుకోవటానికి కూడా చాలా జుగుప్సాకరమైనటువంటి కామెంట్లు పెట్టాడు. గవర్నమెంట్ పోయినా కూడా ఈ సైకో వాళ్ళకి ఇంకా ఆ భయం తగ్గలేదని అంటే ఆలోచించుకోవాలి. అయినా కూడా నేను అడుగుతున్నా, మీకు ఏదైనా డౌట్ ఉంటే రండి, కూర్చుందాం, అభివృద్ధి గురించి మాట్లాడుకుందామా లేకపోతే వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుకుందామా? ఎందుకో సోషల్ మీడియా వేదిక ఎక్కి మాట్లాడటం? నా గురించి మీరు ఎన్ని వాకప్పులు చేశారు? నేనేం పెద్ద హీరోని అన్నట్లా. ఎందుకు అంత భయం ఏంటి? మనం చేసుకున్న డెవలప్మెంట్ గురించి చెప్పుకుంటే సరిపోతుంది కదా. కాబట్టి మేమెవరం అసలు లైన్ దాటకుండా అసలు మేము అసలు ఈ లోకల్ పాలిటిక్సే పట్టించుకోకూడదు అనుకుంటాం. కానీ గెలికి వాసన చూసి దాన్ని మళ్ళీ మేమేదో అనేసరికి మళ్ళీ మాకు ఫోన్ చేసి అలా అనకూడదు, ఇలా అనకూడదు, వ్యక్తిగతంగా వెళ్ళకూడదు, ఏంటి నాకు అర్థం కావట్లే ఇది. బహుశా రేపు మీ గవర్నమెంట్ వస్తుంది, ఏం చేస్తారు? బజార్లో బట్టలు తీసి చంపేస్తారా? చంపేస్తారా లేకపోతే కేసులు పెట్టి జైల్లో పెడతారా? ఇంతేగా, రెండు కంటే ఎక్కువ ఏం చేయరు కదా. లేకపోతే కొట్టిపిస్తారు, లేకపోతే మీ గూండాలు వచ్చి ఇంటి మీద దాడి చేస్తారు, షాప్ మీద దాడి చేస్తారేమో, అంతకుమించి ఇంకెక్కువ ఏం చేయరు కదా. బరాబర్ దానికి కూడా తెగించే ఉన్నాం, దానికి గవర్నమెంట్ కూడా అక్కర్లేదు, మీరు ఎప్పుడైనా వచ్చేసుకోండి. ఇదే నా రాజకీయం అనుకుంటే డెవలప్మెంట్ గురించి మాట్లాడుకోండి. నేను ఎక్కడా కూడా వ్యక్తిగతంగా ఈ రోజుకి కూడా నేను గౌరవ పదంతో మాట్లాడా. ఎక్కడా కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఎక్కడన్నా ఫ్లోలో మిస్ అయిపోయి ఎక్కడన్నా ఒకవేళ నేను తప్పు మాట్లాడి ఉంటే క్షమాపణ చెప్పడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే రాజకీయాల విమర్శలు హోందాగా ఉండాలి. ఈ విధంగా పారిపోయి వచ్చాడు ఐపీ, అరే దమ్ము ఓపెన్ ఛాలెంజ్ వదిలే, నా చరిత్ర మొత్తం నా ఓపెన్. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, నేను ఎంత ల్యాండ్ అమ్ముకున్నానో అందరికీ తెలుసు.
నా పెళ్లి విషయం కూడా మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నా. మీకేమైనా డౌట్లు ఉంటే రేపు కూడా మాట్లాడతారేమో, దాని గురించి కూడా ఓపెన్గా మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఏం భయం ఏంటి? భయం ఏంటి? నేను ఎవరికి తప్పు చేయలే, నేను ఎవరిని మోసం చేయలే. నా జీవితాన్ని నేను ఇతరుల కోసం నా జీవితాన్ని నేను సాక్రిఫైస్ చేశాను. కాబట్టి భయపడాల్సిన నన్ను అనేవాళ్ళు సిగ్గుపడాలి, నా గురించి మాట్లాడేవాడు భయపడాలి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ్ముడు, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతావు చెప్పుకో. అంటే ఈ స్థాయిలో మీరు పర్ఫార్మెన్స్ చేశారంటే నెక్స్ట్ టైం గవర్నమెంట్ ఒకవేళ వస్తే ఈ అబ్బాయిని ఏదో చేయాలి, ఏం చేస్తారు మహా అయితే? ఏం చేస్తారు మహా అయితే? ఏం చేస్తారు చెప్పు? 23 సీట్లు ఉన్న రోజే దర్శి నియోజకవర్గంలో ఎవరు మాట్లాడదో నేను మాట్లాడా. నాకు తెలీదా ఆ రోజు నేను నష్టపోతానని తెలీదా? తెలిసి కూడా మాట్లాడానంటే నా లక్ష్యం ఏంటి, నా ఆశయం ఏంటి? ఈ రాష్ట్రానికి ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలనుకున్నా. ఎవడు భయపడ్డు మీ తాటాకు చప్పుళ్ళకి, లేకపోతే మీరు ఏదో 10 మంది వచ్చి ఇంటి మీదకి వచ్చి మేము రౌడీజం చేస్తాం. ఏం మహా మహా నాయకులే, మహా మహా రౌడీ షీటర్లే భూమిలో కలిసిపోయారు. కాబట్టి నేనేదో సింపతి కోసమో ఇంకో దానికోసం నేను మాట్లాడాలా. నాకు ఆ వీడియో ఇప్పుడు పడింది కాబట్టి దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చా. తమ్ముడు నువ్వు మొత్తం 360 రోజులు నీకు టైం ఇస్తున్నా, ఎత్తుక్కో. నేను తెలంగాణలో కానీ ఎవరికైనా సింగిల్ రూపాయి డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా, లేకపోతే ఎక్కడైనా నా మీద కేసు నమోదైనా ఎఫ్ఐఆర్ ఇప్పుడు ఎందుకు మొత్తం ఆన్లైనే కదా, ఎఫ్ఐఆర్ నెంబర్ కొడితే మొత్తం డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ అన్ని నీ ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేయి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. అప్పుడు ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నా, నువ్వు ప్రూవ్ చేయి, నీ కాళ్ళ కింద దొరకటానికి నేను సిద్ధంగా ఉన్నా.